అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఛందస్సు గురించి తెలుసుకుందాం. ఛందస్సులో పద్య లక్షణాలను తెలిపేది ఛందస్సు. పద్యం యొక్క లక్షణాలు మనకు పేర్లున్నట్టుగానే పద్యాలకు కూడా పేర్లుంటాయి. గురువు లఘువులను ఏ విధంగా గుర్తుపట్టాలో మనం ఇప్పుడు దీని ద్వారా తెలుసుకుందాం. దీనికి ఒక సూత్రం ఉన్నది, ఇది అందరికీ తెలుసు దాదాపుగా. యమాతారాజ బాణ సలగం. యమాతారాజ బాణ సలగం. దీంట్లో మనం ఏం చేయాలంటే గణాలను మూడు మూడు తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి? మొదటి అక్షరం నుండి 1, 2, 3 ఈ మూడు అక్షరాలు తీసుకుంటే మొదటి గణం వస్తుంది. ఉదాహరణకి య, యగణం. యగణం అంటే యా మా తా, 1 2 3 ఈ మూడు అక్షరాలను తీసుకుంటే మనకి యగణం వచ్చింది. గణం అంటే గుంపు, రెండు కంటే ఎక్కువ ఉంటే గుంపు అని అంటారు, గణం అంటారు. చూడండి, యగణం ఒక లఘువు, రెండు గురువులు, 1 2 3 అక్షరాలు యగణం అయింది. ఇది అంటే ఫస్ట్ లఘువు, రెండు గురువులు. పొడుగ్గా ఉన్న లెటర్లని గురువుతో, పొట్టిగా ఉన్న లెటర్లని లఘువుతో పోలుస్తారు. మాగణం. ఈ అక్షరం అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఈ మూడు అక్షరాలు తీసుకోవాలి. గురువు గురువు గురువు. ఎందుకు గురువులు అయ్యాయి? దీర్ఘం ఉన్నది అంటే రెండు అక్షరాలు ఉన్నాయి, రెండు మాత్రల కాలంలో పలుకుతాయి. ఇది ఒక మాత్ర కాలంలో పలుకుతుంది, ఇవి రెండు మాత్రల కాలంలో పలుకుతాయి. మాకి దీర్ఘం, తాకి దీర్ఘం, రాకి దీర్ఘం. మగనం. మూడు గణాలు గురువులు, మూడు గురువులు మగనం అవుతుంది. ఫస్ట్ది లఘువు. చూడండి, యా పొట్టి లెటర్ కాబట్టి దీర్ఘం లేదు కాబట్టి లఘువు ఒక మాత్ర కాలంలో పలుకుతుంది. మా తారా రెండు మాత్రల కాలంలో పలుకుతాయి, అందుకోసమని మూడు గురువులే అయ్యాయి. ఇప్పుడు మా అయిపోయింది. తా, తా నుండి మూడు అక్షరాలు తీసుకోవాలి. 1 2 3. ఏమేం గణాలు ఉన్నాయి? గురువు గురువు లఘువు, అంటే రెండు గురువులు ఒక లఘువు. చూడండి, తాలో తగనానికి రెండు గురువులు ఒక లఘువు. తగనానికి ఏమొస్తాయి? రెండు గురువులు ఒక లఘువు. ఇది తగనం అయిపోయింది. తర్వాత తా కూడా అయిపోయింది కదా. ఇప్పుడు రా తీసుకోవాలి. రాకి దీర్ఘం ఉన్నది, మళ్ళీ పొట్టి లెటర్ పొడుగు లెటర్. గురువు లఘువు గురువు, మూడు అక్షరాలు. రా నుండి మూడు అక్షరాలు. రగనం, గురువు లఘువు గురువు.
మూడు అక్షరాలలో ఏమొచ్చాయి మనకి? ఒక గురువు, మధ్యలో లఘువు, మళ్ళీ గురువు, మధ్యలో లఘువు, రగనం. రగనం అయిపోయింది. ఇప్పుడు జగనం రా అయిపోయింది కదా. ఇప్పుడు జా నుండి మూడు అక్షరాలు తీసుకోవాలి. చూడండి, లఘువు. లఘువు ఎందుకు? పొట్టి లెటర్ అంటే ఒక మాత్ర కాలంలో పలికేది కాబట్టి లఘువు. తర్వాత రెండు మాత్రల కాలంలో బాను పలుకుతాం కాబట్టి గురువు, ఒక మాత్ర కాలంలో పలుకుతాం కాబట్టి నా లఘువు. జగనం. చూడండి, 1 2 3 అక్షరాలు, లఘువు గురువు లఘువు, మధ్యలో గురువు జగనం. తర్వాత ఏం మిగిలింది? నా. బా తీసుకోలేదు కదా, బా తీసుకుందాం ఇప్పుడు. భగనం. చూడండి, ఒక గురువు రెండు లఘువులు, ఒక గురువు రెండు లఘువులు, భగనం. గురువు రెండు లఘువులు, బాకి దీర్ఘం వచ్చింది కాబట్టి గురువు రెండు మాత్రల కాలంలో పలుకుతుంది. ఇది నా పొట్టి లెటర్, సా పొట్టి లెటర్, అందుకోసమని గురువు రెండు లఘువులు, ఇది భగనం. తర్వాత బా అయిపోయింది కదా, ఇప్పుడు నా తీసుకుందాం. నగనం. 3, 1 2 3, 3 లఘువులే ఉన్నాయి. పొట్టి లెటర్, పొట్టి లెటర్, పొట్టి లెటర్, ఒక మాత్ర కాలంలో పలికేవి ఈ మూడు అక్షరాలు. ఈ మూడు అక్షరాలు తీసుకుంటే మనకి నగనం. చూడండి, 3 లఘువులు నగనం. తర్వాత సగనం, 2 లఘువులు గురువు. ఇది గురువు ఎందుకైంది? సున్నా ఉన్న అక్షరం అంటే ఉభయాక్షరం కాబట్టి ఇది రెండు మాత్రల కాలంలో పలుకుతుంది కాబట్టి దీనికి సున్నా ఉన్న అక్షరానికి మనము గురువు తీసుకోవాలి. చూడండి, రెండు లఘువులు ఒక గురువు. గమ్ అని చదువుతున్నాం. గమ్ అంటే రెండు మాత్రల కాలంలో పలికేది. రెండు లఘువులు ఒక గురువు, సగనం. సగనం అయిపోయింది కదా. ఇప్పుడు తర్వాత రెండు సా అయిపోయింది కదా, లగం. ఒక లఘువు ఒక గురువు, లగం అని పిలుస్తారు. ఇది రెండు కంటే ఎక్కువ ఉంటేనే గణం అనాలి. ఇవి రెండే ఉన్నాయి కాబట్టి దీన్ని ఏమంటాం మనము? లగం. లగం అని అంటే ఒక లఘువు ఒక గురువు. సున్నా ఉన్న అక్షరానికి మనం ముందే చెప్పుకున్నాం కదా, గురువు వస్తుంది. తర్వాత గా, గురువు అని అంటే గా, మస జస తత గా, లాస్ట్కి ఒక అక్షరమే వస్తుంది గా. చూడండి, ఇది మనకి ఛందస్సులో యమాతారాజ బాణసలగం. ఇవి ఇక్కడ రాంగ్ రాసుకుంటే మొత్తం రాంగ్ అయిపోతుంది. అందుకోసమని 1 2 3 4 అక్షరాలకి దీర్ఘాలు ఉన్నాయి, ఒక అక్షరానికి సున్నా ఉంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. 4 అక్షరాలకి దీర్ఘాలు ఉన్నాయి, ఒక అక్షరానికి 0. 1 2 3 4 5 గురువులు ఉన్నాయి దీంట్లో. ఇంకో ఇది మన ఛందస్సు ఇంపార్టెంట్ చాలా. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.